హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో రైస్ ఖీర్ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ రైస్ ఖీర్ని పార్టీస్కైనా అకేషన్స్కైనా 5-5 నిమిషాల్లో ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ రైస్ ఖీర్ని పార్టీస్కి అకేషన్స్కి కాకుండా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ రైస్ ఖీర్ని ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ రైస్ ఖీర్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్లో ఒక హాఫ్ కప్పు వరకు రైస్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్లో కాచి చల్లార్చిన పాలు 1.5 కప్పు వరకు వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకునే మిల్క్ ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకుంటే రైస్ ఖీర్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ను ఉడికించుకోవడానికి 5 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్ని పూర్తిగా చల్లారనిచ్చి మూత తీసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్మాషర్ని తీసుకొని ఈ విధంగా రైస్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే కాచి చల్లార్చిన పాలు 1 కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని పాలని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని మిల్క్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ ఖీర్ని స్టవ్ మీద పెట్టుకొని పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మిల్క్ మేడ్ పావు కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ మేడ్ని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ ఖీర్ని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ ఖీర్ని 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఇలాచీ పొడి హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పొడి కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ ఖీర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ రైస్ ఖీర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని ఈ రైస్ ఖీర్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఈ రైస్ ఖీర్ రెడీ అయిపోయింది. మరి ఈ రైస్ ఖీర్ని ఫ్రిడ్జ్లో కొంచెం సేపు పెట్టుకొని చల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. మరి ఈ రైస్ ఖీర్ మీద గార్నిషింగ్కి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కొన్ని రోజ్ పెటల్స్ని వేసుకొని గార్నిషింగ్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ రైస్ ఖీర్ని తయారు చేయడం చూసారు కదా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ రైస్ ఖీర్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.